హాయ్ అండి, welcome to A D S K channel. ప్రతిరోజు పిల్లలు టిఫిన్ చేయడంలో చాలా మారం చేస్తారు కదండి. ఈ దోశ వద్దు, అది వద్దు, ఇది వద్దు అని చెప్పి, సో వాళ్ళ కోసం వెరైటీ దోశ షేప్స్ తో వచ్చేసాను మీ ముందుకి. పిల్లలు వద్దు అంటే చాలు కోపం వచ్చేస్తుంది కదండి పేరెంట్స్ కి. అలా కాకుండా పిల్లల్లాగా మనం కూడా కొంచెం ఆలోచించి ఎలా అయితే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు అని ఆలోచించి వాళ్ళకి తగ్గట్టు షేప్స్తో దోశ వేయడం కానీ, దానిపైన డెకరేషన్ చేయడం కానీ, వాళ్ళకి ఎలాంటి ఫుడ్స్ అయితే ఇష్టపడతారో అవి యాడ్ చేయడం కానీ, అంటే పీనట్ బటర్ రోల్ చేసి ఇవ్వడం, జామ్ పూసి రోల్ చేసి ఇవ్వడం, లేదంటే డేట్ సిరప్, ఇంకా స్ట్రాబెర్రీ సిరప్, ఇంకా చాక్లెట్ సిరప్ ఇవన్నీ కూడా మనము యాడ్ చేసి వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఇవ్వచ్చు. స్మైలీ డిజైన్స్తో కానీ ఫ్లవర్ డిజైన్స్ అనేది వేసి లాగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి ఎక్స్ట్రా చీజ్ వేసి లైట్గా పన్నీర్, క్యారెట్, బీట్రూట్ అవన్నీ కూడా వేసి వెజిటబుల్ పిజ్జాగా ఇవ్వచ్చు.
పిజ్జా
శాండ్విచ్ ఇష్టపడే వాళ్ళకైతే టూ దోసాస్ వేసేసి ఒక ఆమ్లెట్ వేసి దాన్ని శాండ్విచ్ లాగా చేసి ఇచ్చేస్తే ఇంట్రెస్టింగ్గా తినేస్తారు.
ఒకవేళ ఎలాంటి టాపింగ్స్ ఇంట్లో లేకపోయినా మనం ఇలా డిజైన్స్ షేప్స్ అనేది వేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి అడిగి మరీ తినిపించేయచ్చు అనమాట.
మరి మీరేమంటారు? మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటిదే కొత్త కొత్త వెరైటీస్తో ట్రై చేస్తుంటారా?
ఒకవేళ
ఒకవేళ చేస్తుంటే ఎలాంటివి ట్రై చేస్తారో మీరు తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you everyone.